అందరికీ నమస్కారం. ముందుగా DSR JANA CHAITANYAM సబ్స్క్రైబర్లకు, ప్రేక్షకులకు, అట్లానే ఆదరాభిమానించే మన చైతన్య ఛానల్ని ఆదరాభిమానించే అభిమానులకు అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు 2024. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అట్లానే ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి, అట్లానే జనసేన నాయకుడు, నటుడు, యువ నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా నందమూరి వారసుడు, నటుడు, రాజకీయ నాయకుడు మరి నందమూరి బాలకృష్ణ గారికి, అట్లానే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, అట్లానే జాతీయ స్థాయిలో ఉన్నటువంటి నాయకులకు, రాష్ట్ర స్థాయిలో ఉన్న నాయకులకు, అన్ని జిల్లాల అధ్యక్షులు, కార్యకర్తలకి, అభిమానులకి అందరికీ కూడా పేరు పేరున 2024 సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. 2024లో తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తుతో ఈ రాష్ట్రంలో తప్పకుండా అధికారంలో రాబోతూ ఉంది. ఈ యొక్క తెలుగుదేశం జనసేన ఉమ్మడి కార్యాచరణతోటి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో రాబోతూ ఉంది. అదేవిధంగా ప్రజల కష్టాలు నష్టాలన్నీ కూడా ఈ 24లో అన్నీ పోతాయి. ఇక్కడి నుంచి అంతా కూడా రామరాజ్యం బ్రహ్మాండంగా వర్ధిల్లిద్ది ఈ రాష్ట్రంలో. అదేవిధంగా యువతకు ఉద్యోగాలు రావాలా తప్పకుండా. అట్లానే రైతాంగానికి వాళ్ళు పండించే పంటలకన్నిటి కూడా గిట్టుబాటు ధరలు బ్రహ్మాండంగా పంటలు కూడా సమృద్ధిగా పండాలా. అదేవిధంగా కార్మికులకి మంచి ఉపాధి అవకాశాలు బాగా కలిగి వాళ్ళ యొక్క అన్ని రకాలుగా వాళ్ళు కూడా అభివృద్ధి చెందాలి. అదేవిధంగా విద్యార్థులకు కూడా మంచి భవిష్యత్తు రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో బ్రహ్మాండంగా ఈ రాష్ట్రం అంతా అభివృద్ధి కావాలా. ముఖ్యంగా వ్యాపారస్తులు, ఇండస్ట్రీల వాళ్ళు అనేక రకాలుగా ఇప్పటివరకు ఇబ్బంది పడ్డారు. ఇక నుంచి వాళ్ళకు కూడా బ్రహ్మాండంగా దినదిన చెందుతూ ఆర్థికంగా కూడా అందరూ అభివృద్ధిలోకి రావాలి. కానీ ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతోటి ఆనందంగా సుఖ సంతోషాలతోటి ఉండాలా. అట్లానే తెలుగు వారందరూ ఎక్కడున్నా కూడా అందరూ కూడా ఈ 2024 సంవత్సరంలో ఆయురారోగ్యాలతోటి ఆనందంగా మీ కుటుంబాలతోటి, స్నేహితులతోటి, బంధుమిత్రులతోటి కలిసిమెలిసి ఈ సంబరాలు చేసుకోవాలా. ఈ సంబరాలని కంటిన్యూ చేస్తూ 87 రోజుల్లో తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి మీరందరూ కృషి చేయాలా. ప్రతినిత్యం కూడా మీ వంతు కృషిగా తెలుగుదేశం పార్టీ జనసేన ఏ విధంగా అధికారంలోకి రావాలో మీ వంతు ప్రయత్నాలు చేయాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి మరొక్కసారి ఈ యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు 2024 తెలియజేసుకుంటూ మీరందరూ ప్రధానంగా ఆయురారోగ్యాలతో ఉండాలని మనస వాచ కర్మణ కోరుకుంటూ ఆ యొక్క ఎలవేల్పు తెలుగు వారందరూ కూడా ఎలవేల్పోయినటువంటి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని మరొక్కసారి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.